అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా విడతకు 18,750 రూపాయల చొప్పునైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తూ వస్తుంది. ఎవరైతే పేద కులాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల మహిళలు 45 నుంచి 60 సంవత్సరాల లోపు వయస్సు కలిగిన వారు ఉన్నారో వారందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అయితే అమలు చేస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 3 సార్లు అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇక ఈసారి నాలుగో విడత డబ్బులకు సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు, ఎన్ని రోజుల పాటు కూడా ఈ డబ్బులు వేస్తారు, ఇక ఏ జిల్లా వారికి ముందుగా జమ అవుతాయి, అలాగే ఏ బ్యాంక్ ఖాతాలకు ముందుగా డబ్బులు పడతాయి, అలాగే ఎవరికి డబ్బులు జమ అవ్వదు అనే వివరాలన్నీ కూడా మనం వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. ఇక మహిళలకు సంబంధించి ఇది అతి ముఖ్యమైనటువంటి పథకము, అలాగే ఎన్నికల కంటే ముందే అమలవుతున్నటువంటి పథకము. ఇంతకీ అమలవుతుందా అమలవదా అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. ప్రతి వీడియోలను కూడా అడుగుతున్నాను, దయచేసి వెంటనే లైక్ చేయండి. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా ఇప్పుడే మీ యొక్క చేత్తో ఈ లైక్ బటన్ పైన నొక్కండి. దాని పక్కన లైక్ బటన్ పక్కన షేర్ అని ఉంటుంది. ఆ షేర్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోను మీరు షేర్ చేయొచ్చు. అలాగే ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు, పేద కులాలకు చెందినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ 45 నుంచి 60 సంవత్సరాల లోపున వయసు కలిగినటువంటి మహిళలకు ఈ వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్నటి రోజున జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మహిళలకు సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అంటే డబ్బులు అయితే కేటాయించడం జరిగిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నాలుగో విడత 18,750 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. అంతకంటే ముందుగానే ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు ఎవరికి వస్తుంది, మనకు ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అమలు చేస్తారు, ఎన్ని రోజుల పాటు కూడా డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఏ బ్యాంక్ ఖాతాలకి వేస్తారనేది చూస్తే ముందుగా ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు డబ్బులు విడుదలవుతుందని చూస్తే మనకు 16వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మనకు ఏ జిల్లా నుంచి డబ్బులు విడుదల చేస్తారనేది ఇంకా ఖరారు చేయలేదు. మనకు ఏ జిల్లా నుంచి విడుదల చేస్తే అదే జిల్లా వారికి ముందుగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందండి. ఇక 16వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా ఈ ప్రక్రియ అనేది మొదలవుతుంది. ఇక అంటే 16వ విడత రోజునే 16వ తేదీనే మనకు నాలుగో విడత 18,750 వైఎస్ఆర్ చేయూత డబ్బులు అందరికీ జమ అవుతుందని రూల్ ఏం లేదండి. మనకు ఆ రోజు ఏ జిల్లాలో అయితే మనకు డబ్బులు విడుదల చేస్తారో ఆ జిల్లా వారికి మాత్రమే, అక్కడక్కడ కూడా జిల్లా పూర్తిగా కాకుండా మనకు కొంతమందికి మాత్రమే డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇక మరి ఎప్పుడు జమ అవుతాయనేది చూస్తే 16వ తారీఖు నుండి 25వ తారీఖు లోపలైతే డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. దాదాపు 10 రోజుల పాటు కూడా మనకు అన్ని జిల్లాల్లో అన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు సభలు అనేటివి నిర్వహించి అందులో మనకు మెగా చెక్కులు అనేటివి ఆవిష్కరించి అక్కడ మీకు ఈ పథకం యొక్క ఉద్దేశాన్ని అయితే తెలియజేసి మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఆ రోజు ఆ మండలాల వారికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఈ నెల 16 నుంచి 25వ తేదీ వరకు అయితే డబ్బులు అయితే వేస్తారు. ఇక ఈ డబ్బులు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయని చూస్తే మనకు మన సీఎం గారు ఏ జిల్లాలో అయితే మనకు ఈ కంప్యూటర్ బటన్ నొక్కి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారో ఆ జిల్లా వారికి ఇంకా జిల్లా అనేది ఖరారు చేయలేదు. అంటే ఎక్కడి నుంచి డబ్బులు విడుదల చేస్తారనేది ఇంకా ఖరారు చేయలేదు కాబట్టి మనకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి కూడా ఈ పథకానికి అప్లై చేసుకోలేకపోయినారో వారికి అందరికీ కూడా మరొకసారి అవకాశం అయితే కల్పిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మనకు అంత సమయం లేదు, ఎన్నికలు అయితే దగ్గర పడ్డాయి కాబట్టి ఇప్పట్లో అవకాశం ఉండకపోవచ్చు. ఒకవేళ ఇంకా ఎవరైనా అర్హత ఉండి అప్లై చేసుకోలేకపోయిన వాళ్ళు వెయిట్ చేయండి, చూద్దాం ఏం జరుగుతుందో. మళ్ళీ కూడా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకు అప్లై అయితే చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఒకవేళ మనకు అవకాశం లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందలేరన్నమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈ ఏ బ్యాంక్ ఖాతాలకు ముందుగా డబ్బులు వేస్తారని అడుగుతూ ఉన్నారు. అలాగే మనకు ముందుగా దీని గురించి అయితే తెలుసుకుంది, ఏ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు వేస్తారనేది చూస్తే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలండి. అంటే NPCI link అంటారు దీన్ని, National Payments Corporation of India. మనకు NPCI link అనేది మీరు చేయించుకుని ఉండాలి. ఏదో ఒక బ్యాంక్ ఖాతాకు, మీకు ఎన్ని బ్యాంక్ ఖాతాలు ఉన్నా కూడా ఏదో ఒక బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ముందుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు ఉందో లేదో చూసుకోండి ఒకసారి. అంటే మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఇప్పట్లో అయితే బ్యాంకులో అయితే మినిమం బ్యాలెన్స్ గురించి కూడా ఏం చెప్పట్లేదు. మీకు డబ్బులు మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా అంటే డబ్బులు వేసి తీస్తున్నారా లేదా అనేది చూసుకోండి. 6 నెలలకు పైబడి ఉపయోగించినటువంటి ఖాతాలు అయితే ఫ్రీజ్ చేయబడతాయి. మీకు ప్రభుత్వం డబ్బులు వేసినా కూడా ఆ అకౌంట్లోకి అయితే డబ్బులు జమ కాదు కాబట్టి ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక గతంలో పింఛను ఇచ్చిన వాళ్ళకు కూడా వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే వచ్చింది. ఇక ఈసారి పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికైతే డబ్బులు అయితే వేయలేదనమాట. అంటే పింఛన్ తీసుకునే వారికి ఎట్లా ఇస్తారు వైఎస్ఆర్ చేయూతను మీరు కూడా అనుమానం ఉండొచ్చు. ఇప్పుడు ఎవరైతే ఒంటరి మహిళలు కానీ వితంతువులు కానీ ఉంటారో వారికి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మధ్య వయసు ఉంటే అటువంటి వారికి అయితే గతంలో ఈ వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలను అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈసారి ఆ అవకాశాన్ని అయితే తీసేశారు, అంటే ఆ ఆప్షన్ అనేది తీసేశారు. వీరైతే అప్లై చేసుకున్నా కూడా వీరికి డబ్బులు రాదని ప్రభుత్వం అయితే తేల్చి చెప్పిందనమాట. అలాగే ఎవరైతే బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోరో వారికి కూడా ఈ డబ్బులు పడే అవకాశం అయితే లేదు. కాబట్టి వారికి కూడా డబ్బులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కాదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మనకు విషయం అనమాట. అలాగే మనకు అసెంబ్లీలో నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా మనకు కొన్ని పథకాలకు సంబంధించి బడ్జెట్ కేటాయింపులు అయితే చేశారు. ఈరోజు మరికొన్ని వాటికి మరి కాసేపట్లో అసెంబ్లీ అనేది ఈరోజు చివరి రోజు అనమాట. మరికొన్ని వాటికి ఆమోదం అయితే తెలుపుతారు. ఏది ఏమైనా మనకు ఎన్నికల కంటే ముందే ఈ రెండు పథకాలు మనకు ఈ పథకం అయితే అమలు చేయడానికి ప్రభుత్వం అనుమతిచ్చింది. కాబట్టి మనకు ఎన్నికల కంటే ముందే, ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఈ వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలను మీ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా గమనించి మీ యొక్క బ్యాంక్ ఖాతాను సక్రమంగా పెట్టుకోండి. మళ్ళీ అవకాశం లేదు మనకు, అంటే ఎన్నికలు వస్తాయి కాబట్టి మళ్ళీ కూడా ప్రభుత్వం కూడా ఏం చేయలేదు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తే. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది సక్రమంగా ఉందో లేదో చూసుకోండి. అలాగే ఖచ్చితంగా ఈ వాలంటీర్ల దగ్గర కానీ, గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ సెక్రటరీ గారి దగ్గర కానీ మీరు ఖచ్చితంగా బయోమెట్రిక్ అనేది వేసి ఉండాలంటే వేలిముద్ర అనేది వేసి ఉండాలన్నమాట. ఈ వేలిముద్ర వేసిన వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత కింద ఈ 18,750 రూపాయలు అయితే వస్తుంది. ఇది మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పూర్తి సమాచారం. దయచేసి వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మీరు సపోర్ట్గా ఉంటుంది. అలాగే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను చూస్తూ ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది మన ఛానల్లో. మీకు ఎటువంటి ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ అయితే ఉండదు. ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఖచ్చితమైన ఆధారాలతోనే ఇక్కడ మీకు అయితే చూపించడం జరుగుతుంది. ఇది సమాచారం.